అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆదివారం సదాశివపేట పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామిని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్తో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ పవిత్ర మాసంలో మాల ద్వారా చేపట్టి నిష్ట నియమాలతో నూట ఒకటి రోజులు నలభై ఒక్క రోజులు మాల ధరించి స్వామివారిని లోక కళ్యాణార్థం భక్తులు వేడుకుంటారని, స్వామివారి దీవెనలు ప్రజలపై ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అన్నారు.
పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యశ్యేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేద స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఆయన వెంట జిల్లా పరిషత్ chairman Manjusri Jaipal Reddy, C D M S chairman Shivakumar, municipal vice chairman Chintagopal, municipal కౌన్సిలర్లు ఇంద్రా మోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పట్టణ ప్రధాన కార్యదర్శి వీరేశం, బీఆర్ఎస్ నాయకులు శివరాజ్ పాటిల్, సమీ, సత్యం గౌడ్, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేశవాయ స్వాహ. Om నారాయణాయ స్వాహ. Om మాధవాయ స్వాహ. శంకరచమ్యా. ఓం భూం భువాహం స్వాహం మాహం జనాహం భవాహ భూమిం సత్యం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శివ శివ ఉత్తిష్టంతో భూత విశాచ ఏతే భూమిపారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరాహ కల్పే నమో నమః. భవే భవే నాతిభవే భవస్సమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. దూరసి దూర్వధూర్వంతం ధూర్వదిదం ధూర్భయం వయం ధూర్వామాః ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. ఓం అభివస్రా స్వసనా నిర్షావిధేను సుదుగా పూయమానాన్ సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం వా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైర్వాః స్వస్తి నః పూషా విశ్వపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధిరస్తు.